గత కొన్ని రోజులుగా మీరు పేపర్ చూసినా, టీవీ వార్తలు విన్నా బంగారం ధరలు ఎందుకు ఇలా ఆకాశాన్ని తాకుతున్నాయని అనిపిస్తోంది కదా. ఒకసారి తగ్గుతున్నట్లే తగ్గి ఒక్కసారిగా ఊహించనంతగా పెరుగుతున్నాయి. అయితే నిన్నటి వరకు కాస్త తగ్గిన బంగారం ఇప్పుడు మళ్లీ పెరగడంతో బంగారం కొనాలనే వారికి ఎటు అర్థం కాని పరిస్థితిగా మారింది. మరి ఈ సమయంలో బంగారం కొనాలా లేక మరికొన్ని రోజులు ఆగాలా? అసలు ఈ ధరల పెరుగుదల వెనక ఉన్న అంతర్జాతీయ కుట్రలేంటి? అలాగే ఈ రోజు అనగా ఫిబ్రవరి 14 శనివారం నాటి తాజా బంగారం మరియు వెండి ధరల గురించి ఈ మార్పులకి గల లోతైన కారణాలని చాలా క్లియర్గా మనం తెలుసుకుందాం. ఈ వీడియో ముగిసే సమయానికి మీకు ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, సాధారణంగా మనం బంగారం ధరలు అంటే ఈరోజు ఎంత పెరిగింది లేదా ఎంత తగ్గిందని మాత్రమే చూస్తూ ఉంటాం. కానీ ఈ ఫిబ్రవరి 14వ తేదీన నమోదైన ధరలు చూస్తూ ఉంటే సామాన్యులకి అది ఒక పెద్ద షాక్ అనే చెప్పాలి. నిన్నటితో పోలిస్తే ఈ రోజు బంగారం ధరలు మళ్లీ స్వల్పంగా పెరిగాయి. దేశవ్యాప్తంగా కూడా ఈ హెచ్చుతగ్గులు చాలా విచిత్రంగా కనిపిస్తున్నాయి. నిన్నటి రోజున దాదాపు 2000 రూపాయల మేర తగ్గిన తులం బంగారం ధర ఈ రోజు మళ్లీ 1900 రూపాయల మేర పెరగడం గమనార్హం. అంటే నిన్న తగ్గిన బంగారం అంతా ఈ రోజు పెరుగుదలతో సమానమైపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ధరలు తగ్గుతాయని ఆశగా ఎదురు చూస్తున్న సామాన్యులకి ఇది ఒక చేదు వార్తగానే మనం భావించాల్సి ఉంటది. ఇక మనం మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే హైదరాబాద్ మరియు విజయవాడ నగరాల్లో ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం 10 గ్రాముల ధర సుమారు 1,57,750 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇది నిన్నటి ధరతో పోలిస్తే దాదాపు 1970 రూపాయలు పెరుగుదల. అదేవిధంగా మన ఇంట్లో ఆభరణాల తయారీకి ఎక్కువగా ఉపయోగించే 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకి 1,44,600 రూపాయలుగా ఉంది. ఈ ధరలో కూడా దాదాపు 1800 రూపాయలు పెరుగుదల కనిపిస్తోంది. ఇక 18 క్యారెట్ల బంగారం విషయానికి వస్తే దీని ధర 10 గ్రాములకి 1,18,310 రూపాయలుగా నమోదైంది. ఒకే రోజులో ఇంత భారీ స్థాయిలో ధరలు పెరగడం వల్ల కొనుగోలుదారులు ఒక్కసారిగా ఆందోళనకు గురవుతున్నారు. ఇక ఇక్కడ మనం గమనించాల్సిన మరో ఆసక్తికరమైన విషయం వెండి ధరలు. బంగారం ధరలు పెరుగుతూ ఉంటే వెండి ధరలు మాత్రం భారీ మార్పులు కనిపిస్తున్నాయి. హైదరాబాద్లో కిలో వెండి ధర ప్రస్తుతం 2,80,000 రూపాయల వద్ద కొనసాగుతోంది. కొన్ని ప్రాంతాల్లో ఈ వెండి ధరలు ఒక్కసారిగా 20,000 రూపాయల వరకు తగ్గినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. బంగారం ధరలతో పోలిస్తే వెండిలో ఈ తగ్గుదల అనేది కొంతమంది ఇన్వెస్టర్లకి ఊరటనిచ్చే విషయమైనప్పటికీ బంగారం ధరల పెరుగుదల మాత్రం పెళ్లిళ్ల సీజన్లో ఉన్న వారికి పెద్ద భారంగా మారింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చిన్న ప్రశ్న. గత కొన్ని నెలలుగా బంగారం ధరలు మారుతున్న తీరుని చూస్తూ ఉంటే మీకేమనిపిస్తోంది? ఒకప్పుడు మన తాతల కాలంలో వందల్లో ఉన్న తులం బంగారం ఇప్పుడు 1.5 లక్షలు దాటిపోవడం చూస్తూ ఉంటే భవిష్యత్తులో సామాన్యులు బంగారం కొనే పరిస్థితి ఉంటుందా అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. సరే, అసలు ఈ బంగారం ధరలు ఎందుకు ఇలా ఒక్కసారిగా పెరుగుతున్నాయి? దీని వెనక కేవలం మన దేశంలో డిమాండ్ మాత్రమే ఉందా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. బంగారం ధరలను నియంత్రించేది ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు. ప్రస్తుత సమాచారం ప్రకారం అంతర్జాతీయంగా బంగారం ధర $5,052 వద్ద కొనసాగుతోంది. కేవలం ఒక్క రోజులోనే దాదాపు $104 పెరిగింది. అంటే సుమారు 2% పెరుగుదల అన్నమాట.
దీనికి ప్రధాన కారణం ప్రపంచ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న మార్పులు. ముఖ్యంగా అమెరికా దేశం ఇరాన్పై సైనిక చర్యలకు దిగే అవకాశం ఉందనే వార్తలు రావడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్టర్లు భయపడుతున్నారు. యుద్ధం లేదా అస్థిరమైన పరిస్థితులు నెలకొన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధనవంతులు మరియు ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులని స్టాక్ మార్కెట్లో ఉంచడానికి భయపడతారు. ఎందుకంటే ఈక్విటీ మార్కెట్లో అటువంటి సమయంలో నష్టపోయే అవకాశం ఉంటుంది. అందుకే వారు బంగారాన్ని ఒక సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తారు. దీన్నే సేఫ్ హెవెన్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఇలా అందరూ ఒక్కసారిగా బంగారం వైపు మళ్లడం వల్ల డిమాండ్ పెరిగి ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి. దీనికి తోడు అంతర్జాతీయంగా డాలర్ విలువ తగ్గడం కూడా బంగారం ధరలు పెరగడానికి మరో కారణం. సాధారణంగా డాలర్ విలువ పడిపోయినప్పుడు బంగారం విలువ పెరుగుతూ ఉంటుంది. ఇలా ఇవన్నీ కలిసి ఇప్పుడు మన జేబుకి చిల్లు పెడుతున్నాయి. మరోవైపు అమెరికాలో ఉద్యోగ గణాంకాలు మెరుగ్గా ఉండడం మరియు ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తక్షణమే తగ్గించే అవకాశాలు లేకపోవడం వంటి వార్తలు కూడా మార్కెట్పై ప్రభావం చూపుతున్నాయి. ఇక మన దేశం విషయానికి వస్తే మన దగ్గర ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ నడుస్తోంది. ఫిబ్రవరి 19వ తేదీ నుండి భారీగా ముహూర్తాలు ఉన్నాయి. మన సాంప్రదాయం ప్రకారం పెళ్లిళ్లలో బంగారం అనేది అత్యంత కీలకం. ధరలు ఎంత ఉన్నా సరే ఆడపిల్ల పెళ్లి కోసం తల్లిదండ్రులు తప్పనిసరిగా బంగారం కొనాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ స్థానిక డిమాండ్ కూడా ధరలు తగ్గకుండా ఉండడానికి ఒక కారణంగా నిలుస్తున్నాయి. అయితే కొన్ని చోట్ల మాత్రం వరుసగా రెండో రోజు బంగారం ధరలు తగ్గాయని కూడా రిపోర్టులు వస్తున్నాయి. కానీ ఆ తగ్గుదల చాలా స్వల్పంగా మాత్రమే ఉంది. మార్కెట్ నిపుణుల విశ్లేషణ ప్రకారం గత వారం వరుసగా పెరిగిన ధరల వల్ల కొంతమంది ఇన్వెస్టర్ల లాభాల స్వీకరణకి మొగ్గు చూపారు. అంటే తమ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మడం మొదలుపెట్టారు. దీనివల్ల ధరల్లో కొంత తగ్గుదల కనిపించింది. కానీ మళ్లీ గ్లోబల్ టెన్షన్ పెరగడంతో ధరలు మళ్లీ పైకి పెరగడం మనం చూస్తున్నాం. ఇక ఇతర ప్రధాన నగరాల్లో ధరలను ఒకసారి మనం గమనిస్తే చెన్నైలో 24 క్యారెట్ల బంగారం ధర దాదాపు 1,58,840 రూపాయల వద్ద ఉండి దేశంలోనే అత్యధిక ధరల్లో ఒకటిగా నిలిచింది. ఢిల్లీలో 1,57,900 రూపాయలు, ముంబైలో 1,57,750 రూపాయలుగా ఈరోజు ధరలు నమోదయ్యాయి. విశాఖపట్నంలో చూస్తే 24 క్యారెట్ల బంగారం 1,58,400 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. దీన్ని బట్టి చూస్తే ప్రాంతాలను బట్టి మరియు స్థానిక పన్నులను బట్టి ధరల్లో చిన్నపాటి మార్పులు ఉన్నప్పటికీ మొత్తం మీద ధరలు మాత్రం భారీ స్థాయిలోనే ఉన్నాయి. చాలామంది అడుగుతూ ఉంటారు, అసలు బంగారం కొనడానికి ఇది సరైన సమయమేనా అని. నిపుణుల అభిప్రాయం ప్రకారం బంగారం ధరలు ఎప్పుడు తగ్గుతాయో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు. ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది. ఉదయం ఉన్నట్టు రేటు సాయంత్రం ఉండడం లేదు. ప్రస్తుతం అంతర్జాతీయంగా ఉన్న ఉద్రిక్తతలు మరియు డాలర్ విలువలో మార్పుల వల్ల ధరలు ఇంకా పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు అత్యవసరంగా పెళ్లిళ్లు లేదా ఇతర శుభకార్యాలు ఉన్నట్లయితే ధరలు ఇంకా పెరుగుతాయేమో అన్న భయంతో కొనేవారు కొంటూ ఉన్నారు. కానీ కేవలం పెట్టుబడి కోసం మాత్రమే అయితే మార్కెట్ని కొంతకాలం గమనించడం మంచిది. ఇక్కడ మనం గమనించాల్సిన మరో విషయం ఏంటంటే కేవలం ధరలు పెరగడమే కాకుండా మనం కొనే ఆభరణాల మేకింగ్ ఛార్జీలు మరియు GST కూడా అదనంగా ఉంటాయి. కాబట్టి తుది ధర మనం పేపర్లో చూసేదానికంటే కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా 22 క్యారెట్ల ఆభరణాల ధరలు మార్కెట్లో రికార్డు స్థాయిలకు చేరుకున్నాయి. పసిడి ప్రియులకి ఇది నిజంగా ఒక సవాలుతో కూడిన సమయం అని చెప్పాలి. అయితే మొత్తంగా చూసుకుంటే నేటి మన విశ్లేషణలో మనం తెలుసుకున్న ముఖ్య విషయాలు ఏంటంటే, ఫిబ్రవరి 14 నాటి ధరలు నిన్నటి భారీ తగ్గుదల తర్వాత మళ్లీ పుంజుకున్నాయి. అంతర్జాతీయ రాజకీయ ఉద్రిక్తతలు మరియు డాలర్ బలహీనపడడం బంగారం ధరల పెరుగుదలకి ప్రధాన ఇంధనంగా మారాయి. అటు పెళ్లిళ్ల సీజన్, ఇటు దేశీయంగా ఉన్న డిమాండ్ కూడా ధరలు దిగి రావడానికి సహకరించడం లేదు. బంగారం ధరలు ఇలా 1.5 లక్షల మార్కుని దాటి స్థిరంగా కొనసాగుతూ ఉండడం అనేది భవిష్యత్తులో సామాన్యులు కొనుగోలు శక్తిపై పెద్ద ప్రభావమే చూపుతుంది. చివరిగా ఒక మాట, బంగారం అనేది కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, అది మన భారతీయుల పాలిట ఒక ఆపద్బాంధవి. కష్టకాలంలో మనకి తోడుండే ఏకైక ఆర్థిక భరోసా ఇదే. అందుకే ధరలు పెరిగినా తగ్గుతున్నా దీని మీద మన ప్రజలకి ఉన్న మక్కువ ఎప్పటికీ తగ్గదు. కానీ ప్రస్తుత ధరల పరిస్థితుల్లో మనం కొంత విచక్షణతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ పెరుగుతున్న బంగారం ధరల నేపథ్యంలో మీరు ఎలాంటి ప్లాన్లో ఉన్నారు? అసలు ఒక గ్రామ్ బంగారం ధర ఎంత ఉందంటే మనలాంటి సామాన్యులకు అందుబాటులో ఉంటుందని మీరు అనుకుంటున్నారు? మరి మారుతున్న ఆర్థిక సమీకరణాల గురించి మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.